ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ చిత్త విజయ ప్రతాప్ రెడ్డి గారు ముఖ్యంగా రేషన్ బియ్యం పంపిణీకి సంబంధించిన సమస్యలపై అవగాహన కార్యక్రమం. రేషన్ బియ్యం పంపిణీలో సాంకేతిక సమస్యలు, ఉదాహరణకు బయోమెట్రిక్ థంబ్ పడకపోవడం వస్తే విఆర్ఏ లేదా విఆర్ఓ ద్వారా లేదా ఐరిస్ స్కాన్ ద్వారా పంపిణీ చేయడానికి వేరే మార్గాలు ఉన్నాయని ఆయన వివరిస్తున్నారు. యాప్ పనిచేయకపోయినా, ఇంకో సమస్య వచ్చినా చివరికి లబ్ధిదారుడు తప్పకుండా బియ్యం పొందాలనేది ప్రభుత్వ లక్ష్యమని ఆయన స్పష్టం చేస్తున్నారు.
పని చేయలేదు, ఇంకోటి పని చేయలేదు, అవన్నీ మనవే. అవన్నీ లబ్ధిదారుడు బాధ్యుడు కాదు కదా, లబ్ధిదారునికి నష్టం జరిగింది కదా, ఆ నష్టం ఫుల్ఫిల్ చేయాలి.
ఒక కంప్లైంట్ ఫుడ్ కమిషన్కి పెడితే అందులో 125% ఫైన్ వేసి మేము వాళ్ళు దానికి సంబంధించిన అధికారులు వాళ్ళ జీతాల్లో కట్ చేసి ఆ యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాలి. అది మా రూల్.
ఎవరు కూడా మాకు బియ్యం రాలేదంటారు, కానీ రైటింగ్లో మాకు కంప్లైంట్ పెడితే దాని మీద సుమోటో తీసుకొని కేసు పెడతాం. అందరూ విజయవాడ కోర్టుకు తిరగాల మా దగ్గరికి. క్వాషి జ్యుడిషియల్ అన్నారు, మాకు సపరేట్ కోర్టు రన్ చేస్తాం. ఒక జడ్జి పొజిషన్లో నేనే ఉండి ఆడ మేము జడ్జిమెంట్లు ఇవ్వాలి. ఇట్లా ప్రతి ఒక్కరు రావాలా, ఎంత రిస్క్. ఏదైనా పొరపాటు జరిగి సస్పెన్షన్ గురైతే కనుక ఆ ఎస్ఆర్లో ఎంటర్ అవుతుంది. ఎస్ఆర్లో ఎంటర్ అయితే పెన్షన్ టైంలో చాలా ఇబ్బంది పెడతారు.